Hi friends, welcome to Jeevadhara Herbal Products. Friends, ఈరోజు మీకు ప్లాటినమ్ ఫేషియల్ ఇంట్లో మనం ఎలా చేసుకోవాలి అనేది చూపించబోతున్నానండి. మరి దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి, మనకు క్లెన్జింగ్కి, మసాజ్కి, ప్యాక్కి మనకి ఏమేం కావాలి అనేది చూపిస్తాను. అలాగే దాని బెనిఫిట్స్ కూడా తెలుసుకుందాం ఫ్రెండ్స్. మరి మనకు కావాల్సింది ఫస్ట్ క్లెన్జింగ్. ఈ క్లెన్జింగ్ కోసం ఓట్మీల్ పౌడర్ అండి. Oatmeal powder one and half spoon తీసుకున్నాను. దీంట్లో మనకు యాడ్ చేయాల్సింది మిల్క్. మనకు రా మిల్క్ తీసుకోవడం వల్ల క్లెన్జింగ్కి మనకు బాగా యూజ్ అవుతుంది. ఓట్మీల్ ఏంటంటే మనకు స్క్రబ్గా యూజ్ అవుతుందండి. ఫేస్ పైన ఉన్న డెడ్ స్కిన్ కానీ, డెడ్ సెల్స్ కానీ, వైట్ హెడ్స్, బ్లాక్ హెడ్స్ని రిమూవ్ చేసి స్కిన్ని మనకు నీట్గా చేయడానికి యూజ్ అవుతుంది ఓట్మీల్ స్క్రబ్. మిల్క్ వల్ల మనకు స్కిన్ టోన్ అనేది బాగా చేంజ్ అవుతుంది, ఫేర్గా కనిపిస్తారు. అలాగే మురికిని, డస్ట్ని అంతా తీసేస్తుంది ఫ్రెండ్స్. న్యాచురల్ క్లెన్జింగ్ మిల్క్గా మనకు పనిచేస్తుంది పాలు అనేవి. సో చూసారు కదా, ఇది కొద్దిగా నానితే కనుక మనకు టైట్ పేస్ట్లా తయారవుతుంది. సో క్లెన్జింగ్ మిల్క్ మనకు రెడీ అయిపోయింది. నెక్స్ట్ మనకు కావాల్సింది క్రీమ్. మసాజ్ క్రీమ్కి మనకు కావాల్సింది పీనట్స్. పీనట్స్ని ఒక టూ అవర్స్ లేదంటే త్రీ అవర్స్ లేదంటే నైట్ టైంలో మీరు కొన్ని వాటర్ పోసి కడిగి మళ్ళీ అందులో వాటర్ పోసి నానబెట్టుకోండి. నేను ఒక పిరికెడు వరకు తీసుకున్నానండి క్రీమ్ కోసమని. దీనిపైన ఉండే ఈ పొట్టు అంతా మనకు వెళ్ళిపోయిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. జనరల్గా ప్లాటినమ్ ఫేషియల్ చేసుకుంటే మనకి ఎలాంటి రకాల బెనిఫిట్స్ ఉంటాయి స్కిన్కి అంటే, చాలామందికి మెడకు స్కిన్కి, మెడ పైన ఉండే స్కిన్కి, ఫేస్ పైన ఉండే స్కిన్కి చాలా చేంజెస్ చేంజెస్గా కనిపిస్తాయండి. ఎందుకంటే డల్గా ఉంటుంది కొంతమంది స్కిన్ అనేది. ఆ ఫేర్నెస్ అనేది రావాలి అంటే ప్లాటినమ్ ఫేషియల్ చాలా బాగా పనిచేస్తుంది. స్కిన్ టోనింగ్ని కంప్లీట్గా చేంజ్ చేస్తుంది ఫ్రెండ్స్. అంటే డల్గా ఉన్న ఫేస్ని మంచి బ్రైట్నెస్గా తీసుకురావడానికి పనిచేస్తుంది. అలాగే ముడతల్ని రానివ్వదు. కళ్ళ చుట్టూ అంటే మనకు అండర్ ఐ సర్కిల్స్ ఏవైతే ఉంటాయో వాటినన్నింటినీ తొలగిస్తుంది. ఏజ్ని అనేది కనిపించకుండా చేయడానికి ప్లాటినమ్ ఫేషియల్ బాగా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. సో ఇప్పుడు ఇవన్నీ దీనిపైన పొట్టంతా తీసేసిన తర్వాత నేను చూపిస్తాను. ఇలా కంప్లీట్గా మనం పొట్టు తీసుకున్న తర్వాత దీంట్లో కొన్ని పాలను యాడ్ చేసుకొని మనం గ్రైండ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చాలా మెత్తగా అయిపోతుంది. మనం జనరల్గా ఇళ్ళల్లో దోశకి, ఇడ్లీకి చట్నీ చేసుకుంటే కనుక మనకి ఎలా అవుతుందో పేస్ట్ అంతకంటే సాఫ్ట్గా తయారవుతుంది. ఎందుకంటే మనం ఆల్రెడీ నానబెట్టినాం కాబట్టి చాలా సాఫ్ట్గా వస్తుంది. క్రీమీ టైప్లో మనకు తయారైపోతుంది ఫ్రెండ్స్. నేను ఇప్పుడు గ్రైండ్ చేసి చూపిస్తాను చూడండి.
దీన్ని ఇప్పుడు మనం ఫిల్టర్లో వేసి ఇంకా స్మూత్ పేస్ట్ అనేది తీసుకోవాలి. ఎందుకంటే పైన పైన ఉండే స్క్రబ్ ఏదైతే ఉంటుందో అదంతా వెళ్ళిపోయి మనకు స్మూత్గా తయారవ్వాలి క్రీమ్ అనేది. సో క్రీమ్ అనేది మనకు రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇందులో వన్ ఈ విటమిన్ క్యాప్సుల్ వేసుకుంటే మన క్రీమ్ అనేది రెడీ అయిపోయినట్టే. So cream platinum massage cream ready అయిపోయింది ఫ్రెండ్స్. నెక్స్ట్ మనకు కావాల్సింది ఫేస్ ప్యాక్. ఫేస్ ప్యాక్కి బియ్యం పిండి వన్ స్పూన్ తీసుకోండి. అందులో రోజ్ వాటర్ అనేది యాడ్ చేసుకోండి. కొద్దిగా మిల్క్ కూడా యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ముందే కలిపి పెట్టుకున్నారనుకోండి, కొద్దిగా నాని మనకు సాఫ్ట్గా ప్యాక్ అనేది రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. సో ఫేస్ ప్యాక్ అనేది రెడీ అయిపోయింది. Cleansing, massage cream and face pack. ఇప్పుడు ఫేషియల్ ఎలా చేసుకోవాలి అనేది చూపిస్తాను ఫ్రెండ్స్. మనం ఫేషియల్ చేసుకోవడానికి ముందు ఫేస్ అంతా ఒకసారి వాటర్తో క్లీన్ చేసుకోవాలి. నార్మల్గా మేకప్ వేసుకుంటే కనుక మేకప్ అంతా రిమూవ్ చేసి అప్పుడు ఎనీ ఫేషియల్ చేసుకున్నా కూడా ఈ ప్రొసీజర్ అయితే కంపల్సరీ ఫ్రెండ్స్. ఇప్పుడు ఓట్మిల్ మిల్క్ కలిపిన స్క్రబ్ are cleanser. మనకు జనరల్గా స్క్రబ్బింగ్ అనేది ఫైవ్ టు టెన్ మినిట్స్ లోపల సరిపోతుంది ఫ్రెండ్స్ మసాజింగ్కి.
ఓట్మీల్ ఎందుకు యాడ్ చేశానంటే నేను, మనం నార్మల్గా స్క్రబ్ చేసుకుంటే కనుక ఎక్కువ ఎక్కువ రఫ్గా కాకుండా చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఓట్మీల్ నానితే కనుక మనకు అలాగే డెడ్ స్కిన్, డెడ్ సెల్స్ కూడా రిమూవ్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఈ ఓట్మీల్ స్క్రబ్ అయితే మనకు చాలా బాగా పనిచేస్తుంది ఫేస్కి, చాలా సాఫ్ట్గా సాఫ్ట్గా చేస్తుంది స్కిన్ని కూడా. మనకి ఎలాంటి ర్యాషెస్ లాంటివి అయితే రానివ్వకుండా చేస్తుంది ఫ్రెండ్స్. మీరు ఏ ఫేషియల్ చేసుకున్నా కూడా ఈ స్క్రబ్ని మీరు యాడ్ చేసుకోండి వీలైతే కనుక. చాలామందికి గోల్డెన్ ఫేషియల్స్కి అండ్ ప్లాటినం ఫేషియల్స్కి డిఫరెన్సెస్ ఏంటి, అలాగే ఏది చేసుకుంటే మంచిది అనే డౌట్స్ ఉంటాయి కదా. గోల్డెన్ ఫేషియల్ ఏంటంటే మనం ఎనీ పార్టీస్కి చేసుకుంటే గోల్డెన్ కలర్ కలర్లో అంటే బంగారు వర్ణంలో చర్మం మెరిసిపోతుంది ఫ్రెండ్స్. మనకు పార్టీస్కి చాలా బాగుంటుంది గోల్డెన్ ఫేషియల్ అనేది. సో ప్లాటినం ఏంటంటే మనకు గోల్డ్ కంటే కాస్ట్లీ ప్లాటినం, బట్ ఏంటంటే స్కిన్ వైట్నింగ్కి, చామన ఛాయగా ఉన్న వాళ్ళకి ఒకవేళ పండగలు నార్మల్గా అకేషన్స్, పార్టీస్, పెళ్ళిళ్ళు ఉంటే కనుక డల్గా ఉన్న ఫేస్ కానీ చామన ఛాయగా ఉన్న ఫేసెస్ వాళ్ళు ఎవరైతే ఉంటారో ఆ ఫేస్ వాళ్ళకి ప్లాటినమ్ ఫేషియల్ చాలా బాగుంటుంది. ముడతలు ఎక్కువగా ఉన్నా కూడా ఈ ప్లాటినమ్ ఫేషియల్ బాగా పనిచేస్తుంది, ముడతలు రానివ్వకుండా. నేను చెప్పాను కదా ఫ్రెండ్స్, చాలామందికి స్కిన్ టోన్ అనేది అంటే మనకు ఫేస్ పైన అలాగే నెక్ పైన చాలా చేంజింగ్గా ఉంటుంది. అంటే ఈక్వల్గా ప్యాక్స్ వేసుకున్నా, ఈక్వల్గా మసాజ్ చేసుకున్నా కూడా కొంచెం కలర్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. అలాంటి వాళ్ళకి ఈ ప్లాటినమ్ ఫేషియల్ వల్ల స్కిన్ టోన్ అనేది చాలా బాగా చేంజ్ అవుతుంది.
So చూసారు కదా, స్క్రబ్బింగ్ అనేది అంటే క్లెన్జింగ్ అనేది అయిపోయింది మనకు. క్లెన్జింగ్ are scrubbing ఏదైనా అనుకోవచ్చు ఫ్రెండ్స్, ఎందుకంటే మిల్క్ మనం ఓట్ మిల్క్ స్క్రబ్ కోసమైనా యాడ్ చేసాం కాబట్టి ఏదైనా అనుకోవచ్చు. నేను క్లీన్ చేసేస్తున్నాను. మీరు నార్మల్గా క్రీమ్స్లలో తీసుకుంటే ప్లాటినం అంటే రియల్గా ప్లాటినంకి సంబంధించిన రస్ట్ పౌడర్స్ అలాంటివి ఏమీ ఉండవు. మనకి ఏంటంటే చూపించడం అలా చూపిస్తారు, కానీ మనం ఇంట్లో చేసుకునే ఫేషియల్స్ అయితే మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ప్లాటినం ఎఫెక్ట్ అనేది మనకి ఇంట్లో కూడా వస్తుంది ఫ్రెండ్స్. ఇలా చేసుకుంటే మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, ఎంత బాగా స్కిన్ టోన్ అనేది చేంజ్ అవుతుంది అనేది తెలిసిపోతుంది ఈజీగా. మీరు ఎనీ ఫేషియల్స్, నేను చూపించిన ఎనీ ఫేషియల్స్ అంటే ప్రీవియస్ వీడియోస్లో చూపించిన ఎనీ ఫేషియల్స్ మీరు త్రీ టైమ్స్ అంటే మంత్లీ వన్స్ అలా చేసుకుంటే కనుక three times any facial continue చేయండి. తర్వాత మీరు త్రీ మంత్స్ చేసుకోకున్నా కూడా ఫేషియల్స్ మీకు ఆ రిజల్ట్ అనేది అలాగే ఉంటుంది ఫ్రెండ్స్. ఒకవేళ వ్రింకిల్స్ ఉన్న వాళ్ళైతే మంత్లీ ఫేషియల్ అనేది కంపల్సరీగా చేసుకోండి. ఫార్టీ ఇయర్స్ బిలో ఉన్న వాళ్ళకి త్రీ టైమ్స్ చేసుకొని ఆపినా కూడా మీకు రిజల్ట్ అనేవి అంత తొందరగా చేంజ్ అవ్వదు. సో చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా చేంజ్ అయిందనేది, చాలా షైనీగా కనిపిస్తుంది నాకైతే. మనకు లిప్స్ పైన ఉండే డెడ్ స్కిన్ కూడా వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఏదైనా డెడ్ స్కిన్ ఉన్నా కూడా డెడ్ స్కిన్ కూడా వచ్చేస్తుంది. Next massage cream, massage cream peanut cream.
పీనట్స్ మనకు స్కిన్కి ఎలా పనిచేస్తుంది అంటే చాలామందికి చట్నీ చేయడం వరకే తెలుసు, కానీ స్కిన్కి హెయిర్కి దీని బెనిఫిట్స్ అనేది చాలామందికి తెలియదు ఫ్రెండ్స్. అలాగే హెల్త్కి కూడా పీనట్స్ రెగ్యులర్గా తీసుకుంటే కనుక హార్ట్కి చాలా మంచిది. మగవాళ్ళు రెగ్యులర్గా తీసుకుంటే కనుక గుండె జబ్బులు అలాంటివి రాకుండా ఉంటుంది. పిల్లలకు కనుక మీరు నార్మల్గా పీనట్స్ అంటే పచ్చి పలకాయ పల్లికాయ వస్తుంది కదా, పచ్చిది మనకు ఫ్రెష్గా దొరికేదైతే రెగ్యులర్గా పెట్టండి. ఒకవేళ సీజన్ కాకపోతే కనుక పల్లీలను ఒక రెండు పిరికిళ్ళ వరకు నానబెట్టి వాళ్ళకు నైట్ మార్నింగ్ ఏంటంటే వాటిని సాల్ట్ వాటర్లో నానబెట్టండి. మార్నింగ్ లేచిన తర్వాత పిల్లలకు స్నాక్స్గా లేదంటే ఈవినింగ్ టైమ్స్లో అలా ఇవ్వాలి. టైంపాస్ వాళ్ళకి ఏంటంటే టీవీ చూస్తూనో ఆడుకుంటూనో తినడానికి అంటే వాటిని బాగా నానిన తర్వాత వాటర్ తీసేసి బాగా వేయించండి. వితౌట్ ఆయిల్ బాగా వేయించండి ఫ్రెండ్స్. తర్వాత కొద్దిగా సాల్ట్ పైన చల్లి ఇవ్వండి. పెద్దవాళ్ళకైతే నార్మల్గా ఆయిల్లో ఫ్రై చేయొచ్చు, అంటే కొద్దిగా లైట్గా ప్యాన్లో ఆయిల్ వేసేసుకొని బాగా ఫ్రై చేసి ఇవ్వచ్చు. ఎందుకంటే మనం సాల్ట్లోనే నానబెట్టాం కాబట్టి సాల్ట్ వాటర్ బాగా సాల్ట్ పట్టి ఉంటుంది. మీకు ఐడియా ఉంటుంది, బయట మనకు పీనట్స్ డ్రై పీనట్స్ అమ్ముతారు సాల్టెడ్, సో అలా తయారవుతాయి. కొంతమంది పిల్లలు సన్నగా ఉంటారు కదా, వాళ్ళకు కూడా పీనట్స్ చాలా మంచిది. వారానికి ఒకసారి రెండు సార్లు అలా ఇస్తూ ఉంటే కనుక పిల్లకు పిల్లలకు ఎదుగుదలకు కూడా చాలా మంచిది ఫ్రెండ్స్. అలాగే స్కిన్కి సంబంధించింది చూసుకుంటే మనకు చర్మం లోపల కణాలు ఏవైతే ఉంటాయో, అంటే మనకు స్కిన్ సెల్స్ ఏవైతే ఉంటాయో వాటి లోపలికి వెళ్ళి క్రీమ్ అనేది మనకు మాయిశ్చరైజర్ని అందిస్తుంది. అలాగే వ్రింకిల్స్ రాని రానియకుండా యాంటీ ఏజింగ్గా పనిచేస్తుంది ఫ్రెండ్స్. స్మూత్గా షైనీగా చేయడంలో పీనట్ క్రీమ్ చాలా బాగా పనిచేస్తుంది. ఎక్సెస్ ఆయిల్ అనేది కంప్లీట్గా రిమూవ్ అయిపోతుంది, ట్యానింగ్ కూడా కంప్లీట్గా తగ్గుతుంది మనకు. చలికాలంలో కూడా మీరు ఈ ఫేషియల్ అనేది చేసుకోవచ్చు, అంటే ఈ పీనట్ క్రీమ్తో. సో మనకు చలికాలంలో కూడా చర్మం పగులుతుంది, బ్లాక్ అవుతుంది చలికి, అది కూడా తగ్గుతుంది మనకు.
So friends, massaging అయిపోయింది కదా, నేను క్లీన్ చేస్తున్నాను. మీరు ఒక ట్వంటీ టు థర్టీ మినిట్స్ లేదంటే ఫార్టీ మినిట్స్ కూడా మీరు మసాజ్ చేసుకోవచ్చు. నేను ఇప్పుడు క్లీన్ చేసి చూపిస్తున్నాను. ఫ్రెండ్స్, మీకు ప్లాటినమ్ ఫేషియల్ కాకుండా ఇంకేదైనా ఫేషియల్ కావాలి ఇంట్రెస్టింగ్గా ఉంటే కనుక మనం ఇంట్లో ఎలా చేసుకో ఎలా చేయొచ్చు అనేది మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. నేను అది చూపిస్తాను మీకు ఇంట్లో ఈజీగా ఫేషియల్స్ ఎలా చేసుకోవచ్చు అనేది. మనకి ఏంటంటే platinum, diamond, wine facials, golden facials ఇవన్నీ మనకు బాగా ఖర్చుతో కూడుకున్నవి కాబట్టి మనం ఇంట్లో ఈజీగా ఎలా చేసుకోవచ్చు అనేది కూడా చూపించవచ్చు. మీకు ఏదన్నా ఉంటే కనుక ఆ ఫేషియల్ గురించి పెట్టండి. సో చూసారు కదా ఫ్రెండ్స్, షైనీగా ఎలా మెరుస్తుంది అనేది skin. So next face pack.
మీకు ఒకవేళ ఫేషియల్ చేసుకునే టైం లేకపోతే పీనట్ క్రీమ్తో నార్మల్గా క్లీనప్ అయినా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. హ్యాండ్స్కి, నెక్కి, నెక్ దగ్గర బ్లాక్ ఉంటే కనుక అక్కడ కూడా మసాజ్ చేయండి. కంప్లీట్గా ట్యానింగ్ అనేది రిమూవ్ అయిపోతుంది మీకు. సో ఫ్రెండ్స్, ప్యాక్ అయిపోయింది. నేను డ్రై అయిపోయిన తర్వాత చూపిస్తాను మీకు ఎలా అయింది అనేది. ఫ్రెండ్స్, మరి ప్యాక్ ఆరిపోయింది. సో ఇప్పుడు క్లీన్ చేసి చూపిస్తాను చూడండి. సో ఫైనల్గా ప్లాటినం ఫేస్ ప్యాక్ రిమూవ్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, చాలామంది ఫేస్ క్లీనింగ్ గురించి మనకు స్క్రబ్బింగ్స్, స్క్రబ్బర్స్ అవన్నీ కొంటుంటారు కదా న్యాచురల్గా మనకు బ్యూటీ కాస్మెటిక్స్ షాప్స్లలో. సో అలా కాకుండా నేనైతే ఈజీగా ఉండడానికి పౌడర్ పఫ్ అండి, ఇది మనకు ఫైవ్ రూపీస్ టెన్ రూపీస్లో కూడా దొరుకుతాయి. అది తీసుకున్నాను. మీకు ఈజీగా ఉంటుంది. ఒక రెండు పఫ్స్ అలా పెట్టుకున్నారనుకోండి, మీకు ఈజీగా ఉంటుంది అండ్ సాఫ్ట్గా ఉంటుంది. ఇది నీట్గా క్లీన్ అవుతుంది. నార్మల్గా క్లీన్ చేస్తుంటేనే కనిపిస్తుంది ఫ్రెండ్స్ రిజల్ట్స్ అనేవి. షైనీగా అండ్ స్మూత్గా తెలిసిపోతుంది ఈజీగా. నాకైతే మీకు కూడా తెలుస్తుందని అనుకుంటున్నాను. ఫేస్ అయితే చాలా చేంజెస్ అనేది కనిపిస్తుంది.
సో ఒకసారి నార్మల్ వాటర్తో క్లీన్ చేసి ఫేస్ వాష్ చేసుకొని చూపిస్తాను నేను. ఫ్రెండ్స్, మరి ప్లాటినమ్ ఫేషియల్ ఆఫ్టర్ వాష్ మనకి ఎలా రిజల్ట్ వచ్చింది అనేది చూసారు కదా. ఈజీగా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో ట్రై చేయొచ్చు. సో చూసారు కదా ఫ్రెండ్స్ మన వీడియో. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.